హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యం నూక ఉండ్రాళ్ళండి. ఇవి వినాయకుడికి చాలా ఇష్టమని అంటారు కదా, అందుకోసమని ఈ బియ్యం నూకతో ఉండ్రాళ్ళని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా నీళ్లు వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నానబెట్టిన శనగపప్పుని వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులోని బియ్యం నూకనైతే వేసుకోవాలండి. ఈ నూకని వేసిన తర్వాత నెమ్మదిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. ఇది ఇలా స్లోగా దగ్గరికి అయిపోయినంత వరకు నెమ్మదిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలి, ఎక్కడ అడుగట్టకూడదు. ఇప్పుడు ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యిని వేసుకుని చక్కగా నెమ్మదిగా ఒకసారి మళ్ళీ తిప్పుకుంటూ దగ్గరికి అయిపోయిన తర్వాత దీన్ని దించేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది చల్లారేలోపు కొద్దిగా స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ గిన్నెలో కానీ లేదంటే ఇలా కుక్కర్లో కానీ కొద్దిగా వాటర్ వేసుకుని అది వేడెక్కించుకోవాలి. ఈలోపు మనం ఇది చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని వీటిని ఉండ్రాల్లాగా చుట్టేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఈ నూకతోని మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వరి నూక మనకి స్టోర్స్లో కూడా దొరుకుతుంది. లేదంటే ముందు రోజు నైటే బియ్యాన్ని కడిగేసి ఆరబెట్టేసుకుని వాటిని మనం మిక్సీలో కొట్టేసి నూక కింద అయితే తయారు చేసుకుని కూడా ఈ ఉండ్రాలను అయితే చేసుకోవచ్చండి. ఈ ఉండ్రాలు ఆంధ్ర సైడ్ ఎక్కువగా ఈ ఉండ్రాలను అయితే వినాయకుడికి నైవేద్యంగా పెడతారండి. ఇప్పుడు ఈ మాదిరిగా నేనైతే ఉండ్రాలన్నింటినీ రెడీ చేసానండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ని తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఈ మాదిరిగా ఆ ఉండ్రాలన్నింటిని కూడా పెట్టేసుకోవాలి. ఇవి ఇలా పెట్టేసిన తర్వాత మనం తీసుకుని వెళ్ళి ఇడ్లీ గిన్నెలో ఈ మాదిరిగా పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలో పెట్టాను కదా, ఈ కుక్కర్ గిన్నెలో ఇలా పెట్టేసిన తర్వాత దానిపైన మూతను పెట్టేసి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూతను తీసుకొని ఈ మాదిరిగా వినాయకుడికి ప్లేట్లో సర్వ్ చేసుకుని పెట్టడమేనండి. ఇంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యం నూక ఉండ్రాలు. ఈ మాదిరిగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.